రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను అనేది వారు రద్దుపరచడం జరిగింది. అయితే సచివాలయ వ్యవస్థలో మరి ప్రజలకి అత్యంత చేరువగా సేవలు చేసే దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సచివాలయ సిబ్బంది చాలా కష్టపడటం అనేది ప్రజలకు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు. అయితే ఈ క్రమంలో దానిలో ఉన్న సెక్రటరీలకి అందరికీ కూడా పని ఒత్తిడి, భారం చాలా విపరీతంగా పెరిగిపోయి ఉన్నదన్న విషయం గౌరవ ప్రభుత్వ పెద్దలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటంటే శాఖాపరమైన అంశాలు ఏ శాఖకు ఆ శాఖ, ఇప్పుడు సపోజ్ అడ్మిన్స్కి ఒకలాగా, శానిటరీ సెక్రటరీకి ఒకలాగా, వెల్ఫేర్కి ఒకలాగా, దైనందిక నిధులు ఒక్కొక్కరికి ఒక రకమైన విధులు ఉన్న సందర్భంలో ఈ సర్వేలు అనేవి ఒకసారి చేస్తే కొంతవరకు పర్వాలేదు, కానీ పదే పదే ఎట్ ఏ టైం ఒక సెక్రటరీపై మూడు డిపార్ట్మెంట్లు మూడు రకాలైన పనులు అప్పచెప్పడం అనేది ఏ పని చేయాలా అన్నది వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఎవరి ముందు ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పేది ఒక పద్ధతి, జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ చెప్పేది ఒక పద్ధతి, అలాగే మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి అడిగేది ఒక పద్ధతి. దేనికి దానికి అందరూ కూడా దీన్ని వేగవంతం చేయాలని చెప్పేసి చెప్తుంటే సతమతం అయిపోయి దీంట్లో ఇంటింటికి వాళ్ళు ఇదివరకు వాలంటీర్ వ్యవస్థను మానిటర్ చేసుకుంటూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే వీళ్ళని ప్రతి ఇంటికి కూడా మ్యాపింగ్ చేయాలని క్లస్టర్ల పేరు చెప్పి వాళ్ళ పనిని కూడా వీళ్ళకి రుద్దడం అనేది మరి దాని మీద ప్రభుత్వం పునరాలోచన చేయాలని, వీళ్ళ పట్ల అలాగే ఇంటి ఇంటికి వెళ్ళి సేవలు చేసే సందర్భంలో అయితే పర్వాలేదు, కానీ మరీ వీళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి కంపల్సరీ రోజుకు ఒక సర్వీస్ ఇవ్వాలి, ప్రతి ఇంట్లో నుంచి మ్యాపింగ్ చేయాలి, ప్రతి ఇంట్లో నుంచి కూడా మరి ఓటీపీలు వాట్సాప్లో లేదంటే ఈ డౌన్లోడ్ చేయాలని యాప్లు అని చెప్పేసి నిర్దిష్టంగా చేయడం అనేది భావ్యం కాదు. మనలో చేసే ఏదైతే నమ్మకం అనేది ప్రజలకి కలిగేలాగా వీటి మీద నుంచి సేవలు అందుతూ ఉంటే పర వాళ్ళే డౌన్లోడ్ చేసుకుంటారు. కానీ అది వీళ్ళే వెళ్ళి వాళ్ళ ఫోన్లు లాక్కొని డౌన్లోడ్ చేయాలని ఇటువంటి వాటి మీద టార్గెట్లు పెట్టడం కానీ, ఇప్పుడు సపోజు క్షేత్రస్థాయిలో పనిచేసే సిబ్బందికి సమాచారం, కుటుంబాలు, కుటుంబాల వ్యవస్థ అన్నీ ఉంటాయి. ఈ వీళ్ళ దగ్గర సేకరించుకున్న సమాచారం ప్రకారం చేస్తే బాగుంటుంది. కానీ వీళ్ళ మీద పైనుంచి ఏదో వాళ్ళకి తెలుసున్న సమాచారాన్ని వీళ్ళ మీద రుద్ది ఈ కంపల్సరీ మీరు చేయాలని చెప్పేసి ఉదాహరణ పీ ఫోర్ కానీ ఇటువంటి వాళ్ళు చేస్తారు. చేయడానికే ఈ సిబ్బంది అందరూ కూడా ఉన్నారు. అందులో వీళ్ళందరూ వెల్ క్వాలిఫైడ్, అందరూ గవర్నమెంట్కి వాళ్ళ మంచి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ సక్రమంగా వాళ్ళని ఉపయోగించుకుని వాళ్ళకు కూడా వాళ్ళ కష్ట నష్టాలు కూడా ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పేసి మేము ఈ సచివాలయ ఉద్యోగులు ఏదైతే ఉన్నారో వాళ్ళు జిఎస్డబ్ల్యూ సంబంధించి జేఏసీ నిర్వహిస్తున్న మొత్తం అందరూ సెక్రటరీలు, ఇటు పంచాయతీ సెక్రటరీస్ కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్ వార్డు సెక్రటరీలు కానీ వాళ్ళు చేస్తున్న పోరాటం సబబే అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ మినిస్ట్రియల్ ఎంప్లాయీస్ కూడా మేము వాళ్ళకి మద్దతు తెలుపుతూ వాళ్ళకి ప్రభుత్వం నుంచి అన్ని ఉద్యోగ సంఘాల నుంచి కూడా, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంట్, అన్ని శాఖల నుంచి కూడా వాళ్ళకి అందరూ కూడా మద్దతు పలికి చేయూతేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వ పెద్దలందరూ కూడా పునరాలోచించి ఈ విషయం మీద వాళ్ళకి కాస్త రిలాక్స్ ఇచ్చి దైనందిక విధులు పనులు చేయించుకోవడంలో తప్పులేదు, కానీ ఇలాగా అధిక ఒత్తిడి పెట్టడం అనేది సమంజసం కాదని చెప్పేసి వాళ్ళ ఒత్తిడితో వాళ్ళు మరి ఇక్కడ మహిళా ఉద్యోగులు ఉన్నారు, వారికి పిల్లలు ఉన్నారు, వాళ్ళు ప్రతిసారి కూడా ప్రాబ్లం పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.